మందమర్రి డివిజన్లో సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో వృత్తి శిక్షణ కోర్సులు, టైలరింగ్, బ్యూటిషియన్ కోర్సులు ముగించుకున్న సందర్భంగా మందమర్రి సిఈఆర్ క్లబ్లో నిర్వహించిన 344 మంది మహిళలకు వారికి పరీక్షలు నిర్వహించారు. అనంతరం సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో మహిళలకు ఉపాధి కల్పించారు. ప్రతి మహిళ స్వంత కాళ్లపై ఉపాధి పొందుతూ జీవనోపాధి పొందిన బ్యాంక్ ద్వారా లోన్ తీసుకొని జీవనోపాధి పొందవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు, మహిళా సేవా సమితి డైరెక్టర్ మరియు కోచింగ్ సభ్యులు, మహిళా అభ్యర్థులు, కమ్యూనికేషన్ సెల్ కోఆర్డినేటర్ నెల్సన్ పాల్గొన్నారు.
ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఒక రెండు మూడు అంశాల గురించి. నెంబర్ 1 ఏంటంటే, ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు సర్టిఫికేట్ ఇవ్వడం ఒకటి. రెండోది, మన ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎవరైనా యూనిట్ పెట్టుకుంటారంటే ఆ యూనిట్కి లోన్స్ ఏ విధంగా మనకి గవర్నమెంట్ నుంచి వస్తుంది, ఆ విషయంలో మాట్లాడదాం. ఇంకొకటి, 35% సబ్సిడీ కూడా బ్యాంక్కి మీరు పంపిస్తారనమాట. ఎవరు? కేవీఐబి, మన హైదరాబాద్ తెలంగాణ గవర్నమెంట్. అట్లనే కేవీఐసి వాళ్ళు కూడా ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్కి, కానీ మనం స్టేట్ గవర్నమెంట్ వాళ్ళతో ఎక్కువ లింకప్ ఉన్నాం. రెండోది, ఈరోజు మనం 14 బ్యాచెస్ ఎగ్జామ్స్ పెడుతున్నాము. అది 24, 25ది. తర్వాత 304 క్యాండిడేట్స్ ఈరోజు పరీక్ష రాయడం జరుగుతుంది అనమాట. మధ్యలో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి కాబట్టి ఎగ్జామ్స్ మనం టైం పైన కండక్ట్ చేయలేకపోయినాము. తర్వాత జాయింట్ డైరెక్టర్ గారు వచ్చి మళ్ళీ అన్నారు, సార్ మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామంటే మళ్ళీ మధ్యలో మనం ప్రిపేర్ అయ్యి మీకు చెప్పడం జరిగిందనమాట. సో ఎవరైనా సపోజ్ ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు యూనిట్ పెట్టుకుంటారంటే మీ కోఆర్డినేటర్స్ కానివ్వండి, లేకుంటే మీ టీచర్స్ కానివ్వండి, మీరు ఒక పేపర్ పైన రాసి ఇస్తే దానికి ఏ విధంగా మనం చేయాలా ఏంది మనం మాట్లాడదాం. ఒక ఈడిపి కూడా మనం కండక్ట్ చేద్దాం, ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. దాంట్లో స్కీమ్స్లో ఏమేమి వస్తున్నాయి ఏంది మేడం గారు కూడా మీకు చెప్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారంటే మీరు దానికి అప్లై చేయండి. లోన్ కూడా ఏ విధంగా వస్తుంది, దాని ప్రొసీజర్ ఏంది మొత్తం మేడం గారు మీకు చెప్తారు. తర్వాత ఏంటంటే మేడం గారి నెంబర్ ఉన్నది, కానీ ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తారు కాబట్టి మీరు కోఆర్డినేటర్ నెంబర్ లేకుంటే మన టీచర్స్ నెంబర్ తీసుకోండి, సో that మీకు ఈజీ అయిపోతుంది అది. ఓకే, ఇక్కడ వచ్చిన విలేకరు వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు, ఎందుకంటే చాలాసేపు నుంచి మీరు కూడా వెయిట్ చేసినారు. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you.
ఈ కార్యక్రమానికి మీరు ఇంత ఉత్సాహంగా పాల్గొంటున్నందుకు మీ అందరినీ అభినందిస్తున్నాను. నేర్చుకోవటం ఒకటే ముఖ్యం కదండి. ఉమెన్ ఎంపవర్మెంట్ ఆ స్కీమ్ కింద మీకు అందరికీ బ్యూటీషియన్ అండ్ టైలరింగ్ వీటి మీద ఇస్తున్నారు. దీన్ని ఇంతటితో ఆపకండి. మీరు నేర్చుకున్నాం, ఎగ్జామ్ రాసిన ఏదో సర్టిఫికేట్ వచ్చిందని కాదు, మీరు మీ స్ట్రెంగ్త్ పెంచుకోవాలి. ఒక మహిళ ఆర్థికంగా ఎదిగితేనే కుటుంబం ఆర్థికంగా ఎదుగుతుంది. దీన్ని ఇంతటితో ఆపకండి, ఇంకా స్కిల్ డెవలప్ చేసుకోండి. ఇక్కడ నేర్పించిందే కాకుండా ఇంకా మీకు ఏమైనా చూడండి, గూగుల్ సెర్చ్ చేయండి, యూట్యూబ్ సెర్చ్ చేయండి. మీరు ఇక్కడ నేర్చుకున్న దానికి ఇంకా సానబట్టండి. అప్పుడే మీరు ఈ పోటీ ప్రపంచంలో నిలబడతారు. టైలర్స్ చాలా మంది ఉన్నారు, లేడీస్ టైలర్స్ చాలా మంది ఉన్నారు, బ్యూటిషియన్స్ చాలా మంది ఉన్నారు, ఈ మగ్గం వర్క్స్ కూడా చాలా మంది వచ్చేసారు. కాబట్టి మీరు ఎంత స్కిల్ డెవలప్ చేసుకుంటే మీరు అంత ఎదుగుతారు లైఫ్లో. ఓకే, ఈ అవకాశం మీకు సింగరేణి కల్పించింది, దీన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ తోటి వారికి కూడా మీరు నేర్పించే స్థితికి వెళ్ళాలి. ఇంత.